రేపు నారాయణఖేడ్ పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సామాజిక సమరసత రథయాత్ర నారాయణఖేడ్కు రేపు చేరుకోబోతుంది. రథయాత్రతో నారాయణఖేడ్ మంగళపేట హనుమాన్ మందిరం నుండి, కల్పనాంజనేయ స్వామి హనుమాన్ మందిరం నుండి శోభయాత్రగా సువర్ణ థియేటర్ బజరంగ్ దళ్ గణేష్ మండపం వరకు శోభయాత్ర నిర్వహించి రేపు భారీ బహిరంగ సభను నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సభకు నారాయణఖేడ్ నియోజకవర్గ ఆత్మీయ హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రేపు జరగబోయే సమరసత రథయాత్ర కార్యక్రమం నారాయణఖేడ్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క హిందూ బంధువు ఇది ఒక మంచి వేదికగా అనుకొని అందరూ హాజరవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం. మరి మన హిందువుల ఐక్యత ఒక వేదిక ద్వారా చాటి చెప్పాలి ప్ర- ప్రపంచానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీ పార్టీల అతీతంగా, పార్టీలనే భావన లేకుండా ప్రతి ఒక్క హిందూ హాజరవ్వాలి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, మొన్ననే రీసెంట్ గా జరిగినటువంటి ఈ వక్ఫ్ బోర్డు స- సవరణ జరిగినప్పుడు ఏ పార్టీ వ్యక్తులను చూసుకోలేదు. మైనారిటీ, ముస్లిం మైనారిటీలు ప్రతి ఒక్కరూ ఏకమై ధర్నాలు చేసిర్రు. కాబట్టి మనం కూడా దీన్ని వేదికను తీసుకొని హిందువులంతా ఒక్క కలిసికట్టుగా ఉన్నామని ప్రపంచానికి ఈ వేదిక ద్వారా తెలియజేయాలని చెప్పేసి మీ అందరికీ వేడుకుంటూ జై శ్రీరామ్.
రేపు జరగబోయే విశ్వ హిందూ పరిషత్ నారాయణఖేడ్ ఆధ్వర్యంలో సామాజిక సమరసత రథయాత్ర వికారాబాద్ నుండి స్టార్ట్ అయి రేపు శంకరంపేట మీదుగా నారాయణఖేడ్ రావడం జరుగుతుంది. అందులో భాగంగా కల్పనాంజనేయ స్వామి ఏదైతే కృష్ణారెడ్డి సార్ ఇంటి పక్కన ఉన్న ఆంజనేయ స్వామి నుండి ప్రారంభమై శోభయాత్ర అంబేద్కర్ చౌక్ మీదుగా నుంచి అప్పారావు షెట్కర్ వారికి రావడం జరుగుతుంది. కావున దయచేసి ఆత్మీయ హిందూ బంధువులారా, ఈ యొక్క వేదికను మనం అందరం కలిసి విజయవంతం చేసి మనం ఎందుకంటే హిందూ ఐక్యతను చాటి చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో హిందువులందరము కులాలుగా విడిపోయి ఎవరి కులం వాళ్ళది అన్నట్టు జరగడం జరుగుతుంది. అదే కేవలం దీని ఉద్దేశం ఏంటంటే అన్ని కులాలు ఒకటే, అన్ని అందరము ఒకటే, హిందువులం అనే వేదికని ఈ వేదిక పరిచయం చేస్తుంది. కావున కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కలిసి కట్టుగా ఈ యొక్క సభను విజయవంతం చేయగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాత.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.